ఎంఎంటీఎస్ ఘటనలో నిందితుడిని అరెస్ట్ చేశాం, పోలీస్ స్టేషన్లో ఉంచామని ఎమ్మెల్యే పల్లా రాజేశ్వరరెడ్డి వ్యాఖ్యలపై మంత్రి పొన్నం ప్రభాకర్ శాసనసభలో మాట్లాడారు. మీరు ప్రజా ఉద్యమాలను అణచివేస్తూ తెలంగాణ ధర్నా చౌక్ని ఎత్తివేస్తూ నిర్బంధాలు నియంతృత్వం చేశారని అన్నారు. ప్రజలతో ఫ్రెండ్లీ పోలీస్ నేరస్తులపై ఉక్కుపాదం మోపుతామని అన్నారు. పోలీసులకు మనోధైర్యాన్ని కల్పించే ప్రయత్నం చేయాలని అన్నారు. శాంతి భద్రతలు కాపాడే ప్రయత్నంలో వారిని రాజకీయాల్లోకి లాగొద్దని అన్నారు.
నుంచి ఇరవై మూడు దాకైనా బదిలీలను మేము ముందుస్తాం, రెండు వేల ఇరవై మూడు నుంచి ఇవాళ దాకైనా బదిలీలను మేము ముందుస్తాం అధ్యక్ష. ఎవరు ఎంతకాలం ఎక్కడెక్కడ పనిచేసారో మీరు నాకు సమీక్షించి పోలీసులకు నేనేం చెప్తున్నాను మీ ద్వారా సభ ద్వారా, పోలీసులు మీరు మాట్లాడే ప్రతి మాట తెలంగాణ శాంతి భద్రతలకు సంబంధించి, తెలంగాణ పోలీసుల మనోధైర్యానికి సంబంధించి, మీరు ప్రభుత్వం నుంచి పోలీసులకు సంబంధించి ఇంకేం కావాలో అడగరు. మీరు అడిగినారు నెలవారీ డబ్బులు వాళ్ళకు ఏదైతే మెయింటెనెన్స్ ఎక్స్పెండిచర్ వస్తలేనారో డెఫినెట్లీ అటువంటి అంశాలను రేజ్ చేయండి. కానీ పోలీసుల బదిలీలు అవుతున్నాయి, లేకపోతే మీ దగ్గర చోరీ అయింది ఏం రాలే, వాళ్ళని పూర్తిగా అవినీతి పరులుగా చిత్రీకరించే ప్రయత్నం చేయడం ద్వారా రాష్ట్రంలో రేపు పొద్దున ఇది ఎవరికో ఒకరికి, ఒక రాజకీయ పార్టీకి, ఒక వ్యక్తులకు సంబంధించిన అంశం కాదు అధ్యక్ష. నేను గతంలో చెప్పిన పోలీసుల అధికారాన్ని వినియోగించుకొని ప్రభుత్వం నడిపితే మీలాగా ప్రతిపక్షానికి రావాల్సి వస్తుంది. కాబట్టి పోలీసుల అధికారాన్ని వినియోగించుకోవాల్సిన అవసరం లేదు. పోలీసుల అధికారాలు శాంతి భద్రతలు కాపాడడానికి మాత్రమే వినియోగించుకోవాలి. గతంలో కొన్ని జిల్లాలలో సెక్షన్ థర్టీ పెట్టి కంటిన్యూ టీఆర్ఎస్ రెన్యూ మొత్తం టెన్యూర్లో థర్టీ సిక్స్ సెక్షన్ ఉంది అధ్యక్ష. వాళ్ళు న్యాయం గురించి ప్రజాస్వామ్యం గురించి వద్దు. నేను పోలీసుల సంక్షేమానికి సంబంధించిన అంశం మీద ఏమేమి మాట్లాడుతున్నా మాట్లాడినాయండి. డెఫినెట్లీ గౌరవ సభ్యులు పల్లా రాజేశ్వర రెడ్డి గారు జవాబు చెప్తాం, రిప్లైలు ఇస్తాం. పోలీసుల మనోధైర్యాన్ని స్ట్రెంగ్త్ పెంచడానికి ఉండాలని నేను మీ ద్వారా గౌరవ సభ్యుని కోరుతాను. లేరే వేరే అంశాల గురించి నేను ఎక్కడ కూడా వారు చెప్పినారు వాళ్ళకి మంత్లీ రావాలి, definitely it will take a point sir అది. కానీ వేరే అనేక విషయాలు మాట్లాడితే ముఖ్యమంత్రి గారు ముఖ్యమంత్రి గారు జవాబు చెప్తారు. అవి ఒక తెలంగాణ రాష్ట్రానికి ఇస్తుర్రా లేకపోతే రాష్ట్ర వ్యాప్తంగా ఇచ్చే పద్ధతులలో భాగంగా నాకు వస్తున్నాయి. మేము అనేక సందర్భాల్లో మేము ముఖ్యమంత్రి గారు మంత్రులు అందరూ కూడా పోయి తెలంగాణ కొత్తగా ఏర్పడ్డ రాష్ట్రము మీరు ప్రత్యేకించి ఏమైనా ఇచ్చినారా? పక్క రాష్ట్రానికి వాళ్ళతో రాజకీయంగా మీరు నిలబడ్డారు కాబట్టి పక్క రాష్ట్రానికి అనేకం ఇస్తూ ఉన్నారు. తెలంగాణకు మీరు అన్ని రాష్ట్రాలు ఇరవై తొమ్మిది రాష్ట్రాలకు ఇచ్చేది కాక ప్రత్యేకించి ఏమి ఇచ్చారో చెప్పండి. మీరు ఆ రాష్ట్రానికి సంబంధించిన అప్పులు ఇవన్నీ మాట్లాడుతూ ఉన్నారు. భారతదేశం అప్పుల పరిస్థితి ఎంత? మీరు యాపిల్ తోటి ఆరెంజ్ తోటి పోలవకండి. యాపిల్ ఎవరు ఆరెంజ్ ఎవరు ప్రభుత్వానికి తెలుసు, ప్రజలకు తెలుసు. ఈరోజు ఆర్భాటంగా అట్టహాసంగా అబద్ధాల మీద సరి సత్యదూరమైన మాటల మీద అటువంటి బతుకుతున్నది ఎవరు? వాస్తవానికి దగ్గరగా గత పది సంవత్సరాలు ఆర్థికంగా ఇబ్బంది పడుతున్న దాని నుంచి ఎట్లా బయటికి తేవాలనే ప్రయత్నం చేస్తున్నాం. అందులో భాగంగా గత ప్రభుత్వం కేంద్ర సహకారం తీసుకోలేదు కావచ్చు, దానివల్ల ఇబ్బంది జరుగుండొచ్చు. తీసుకోకపోయినా మీరు రాష్ట్రం నుంచి ఇచ్చే నిధులు ఫెడరల్ సిస్టమ్ ఇవ్వాల్సి వస్తే ఇప్పుడు కేంద్రంలో మేము అభ్యర్థిస్తా ఉన్నాము, రాష్ట్ర ప్రభుత్వానికి మీరు ఆర్థికంగా ఇబ్బందులు ఉన్నాయి సహకరించమని అడిగితే ప్రత్యేకించి మీరు తీసుకున్న చొరవ వల్ల, రాష్ట్ర నాయకత్వం తీసుకున్న చొరవ వల్ల, ఇక్కడ నుంచి ప్రాతినిధ్యం వహిస్తున్నటువంటి కేంద్ర మంత్రులు తీసుకున్న చొరవ వల్ల కేంద్ర ప్రభుత్వమే సానుకూలంగా పక్క రాష్ట్రానికి ఇస్తున్న విధంగా వీళ్ళు కొత్తగా రాష్ట్రం ఏర్పడమని ఇస్తున్నటువంటి దానికి సంబంధించిన ఏమైనా దాఖలాలు ఉంటే ఆధారం ఉంటే చెప్పండి. రొటీన్ ప్రాసెస్ ఇచ్చే లక్ష రూపాయలు అది ఫెడరల్ సిస్టంలో మేము మేము కడుతున్నా కూడా చెప్పాలి. లక్ష కోట్లు మాకు ఇస్తున్నామని చెప్తున్నప్పుడు ఈ రాష్ట్రం నుంచి ఎన్ని పైసలు కేంద్రానికి పోతున్నాయి కూడా చెప్తే తప్పకుండా వారు హరీష్ రావు గారు, సారీ పాల్వాయి హరీష్ రావు గారు, హరీష్ రావు అంటే మళ్ళీ హరీష్ రావు అనుకున్నారు, వారు డ్యూయల్ రోల్ చేస్తారు అప్పుడప్పుడు. కాబట్టి నేను వారి ముంగట కూడా అంటే వాస్తవాలు చెప్పే ప్రయత్నం చేయమని కోరుతాను.